నిద్ర లేస్తే చితుకు పాడు వేద్దామని ఏమి లేదు నీకు. ఏమే? ఈ మాకు ముసలోళ్ళకి బాధలు ఉన్నాయి, నీకు ఏ బాధ లేదు. బాగా పోతావు అట్లా తినేది పనుకో ఉండేసి. నిద్ర లేసే కొందికి ఈ పని ఒకటి పట్టుకునేది నేర్చుకోవడం బాగా. నిద్ర లేస్తే గొర్రెలు కడదాము, చితికేస్తాము, ఆ బతుకు లేదు. ఏమే? అట్లా తయారైండావు నువ్వు. అవును, అవును. ఏదో ఒక బాధపడి ఎక్కడ కలిపితే మళ్ళీ నీకే బుద్ధి వస్తుంది. వస్తా.
ఇలాగే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు, మీ తాత వాళ్ళు కానీ, మీ ముసలి వాళ్ళు కానీ తెల్లవారుజామున ఇదే విధంగా చెత్త దోసినట్టయితే కామెంట్ చేయండి. చూడండి, పక్కలోనే. నిన్ను బతికిద్దామని తాత.
ఆహా.
ఈ వయసులో కూడా ఈయన ఇట్లా కష్టపడతా అంటే. చూడండి, ఇప్పుడు మా తాత అయితే ఆవు దగ్గర పాలు పిండడానికి అయితే దూడనైతే వదులుతున్నాడు. చూడండి, దూడైతే ఏ విధంగా ఉందో. కట్టేయ్ తాత, ఇంకా చాలు. సేపు వదిలిండదా? కట్లు అయితే నాటి దాంట్లోకైతే తోలారు. చూడండి, మా తాత అయితే ఏ విధంగా కట్టేస్తున్నాడు ఆవుని. కొంచెం తన్నుతుందని అందుకని కట్లు నాటి దాంట్లోకైతే పెట్టాడు. చూడండి, మా తాత అయితే ఏ విధంగా దానికి వెనకాల కాళ్ళతో తన్నకుండా కట్టయితే వేస్తున్నాడు. మీ తాత వాళ్ళు కూడా ఇదే విధంగా ఎప్పుడైనా చేశారా?
ఏయ్!
అవు.
అయ్యి.
ఏం కడుపు నొప్పి? ఓహో, బాగా ఆడుతుందా? ఒక్కొక్క నాడు ఒక ఫ్యాషన్ వచ్చింది.
చిక్కలు గిల్లేమోనా?
ఆ.
అవు, చీపులు.
5 నెలలు, 4 నెలలు అవుతా ఉంది ఇంకా.
నీళ్ళు చల్లవుతుందా? నీళ్ళేం లేదా?
గుచ్చబ్బా.
పోయి. పోయి.
అది మామూలుగా మాకు ఏడదు.
చూడండి, మా తాత వాళ్ళు నాటి ఆవులు కాబట్టి ఒకసారి పిండితే పాలు సరిగా ఇవ్వదంట. దూడని రెండోసారి వదిలినట్టయితే మనకి రెండోసారి సేపు అయితే వదిలి, అంటే దూడ కోసం అయితే పాలు అయితే ఎగబట్టేస్తుంది ఆవు. అందుకని రెండోసారి అయితే దూడ అయితే వదిలారు. చూడండి, పాలు అయితే ఎంత బాగా అయితే దూడ అయితే దాబించుకుంటుంది. అప్పుడైతే మా దూడ పట్టుకొచ్చే కొందరికి దూడైతే మా తాతను కుమ్మేదానికైతే వచ్చేసింది పాలు వదలదని. చూడండి, మా తాతను చెయ్యి కూడా కొరికేదానికైతే దూడ అయితే పోతుంది చూడండి, పాలు వదలదని కోపంతో. చూడండి, చెయ్యి అంతలా చెయ్యిని కొరికేది చూడండి దూడ. ఎంత మదహంకారమో ఈ దూడకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, చెయ్యి కూడా తినేస్తుంది మా తాతది.
ఉండేది. అక్కడ తెచ్చిన.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా తాత నేను నిద్ర లేచి ఇంటి దగ్గరకు వచ్చేలోపే ఆవులు కట్టేసిన తావ నుంచి వేరే పాకలో నుంచి పక్కనైతే కట్టేసి మొత్తం చితికైతే దోయేసి ఫైనల్గా పాలు కూడా అయితే కూడా పిండేశాడు. చూడండి, మా తాత దూడనైతే ఏ విధంగా అయితే నాక్ చేస్తున్నాడో. అప్పుడే రెండు సార్లు అయితే దూడనైతే వదిలి పాలు కూడా అయితే పిండేశాడు. మీ విలేజ్లో కూడా ఇదే విధంగా మా తాత చేసిన విధంగా మీ విలేజ్లో కూడా ఈ విధంగా పనులు చేసినట్టయితే కామెంట్ చేయండి. మా తాత అయితే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే ఆవులు కట్టేసి చితికంతా తోసేసి మొత్తం పాలు కూడా అయితే పిండేశాడు. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాము. Please do subscribe and support me guys. చూడండి, మా తాత ఈ వయసులో కూడా ఆయన ఇన్ని పనులు చేస్తున్నాడంటే నాకైతే చాలా గర్వంగా ఉంది. నేను కూడా చేయను ఈ వయసులో. మామూలుగా మన మామూలుగా వయసులో ఉన్న వాళ్ళు అయితే ఇలాంటి పనులు అయితే చేయరు. మా తాత నిద్ర లేచే లోపే ఇన్ని పనులు అయితే చేస్తాడు. మీ విలేజ్లో కూడా ఇదే విధంగా నిత్య జీవితంలో మా తాతలాగా పనులు చేసినట్టయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే చూడండి మా తాత నిత్య జీవితంలో మొత్తం ఫుల్ వీడియో అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాము, ఒకసారి విజిట్ చేయండి.